జిల్లా రాష్ట్రంలో జిల్లాలో గుర్తింపు పొందిన నాయకులు, సీనియర్ కాంగ్రెస్ నాయకులు పెసరు సారయ్య.
తెలంగాణ జై TELANGANA, జై TELANGANA, జై TELANGANA. కేసీఆర్ గారి నాయకత్వం, నాయకత్వం, పల్లా రాజేశ్వరరెడ్డి గారి నాయకత్వం.
ఈరోజు ఈరోజు పల్లా రాజేశ్వరరెడ్డి గారి సమక్షంలో మరి సీనియర్ కాంగ్రెస్ నాయకుడు పెసరు సారయ్య, karate master, contested M P Congress party, చాలా రోజులు ఇరవై సంవత్సరాలు స్వచ్ఛంద కార్యక్రమాలు పాల్గొంటున్నాడు. అదేవిధంగా కరోనా ఫ్రీ కోచింగ్ ఇస్తారు కరాటేకి సంబంధించిన విషయంలో. మనందరి ప్రియ నాయకుడు MLA గారు పల్లా రాజేశ్వర రెడ్డి గారికి మంది వచ్చి పనిచేస్తారు. వారికి కూడా హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేసుకుంటూ ఈనాటి పత్రికా మిత్రుల ఈ పత్రికా సమావేశం ఏంటంటే ఈ మధ్యలో మరి అక్కడ రేవంత్ కావచ్చు, ఇక్కడ కడియం కావచ్చు, ఒకరికి నేను తక్కువ అంటే నేను తక్కువ అని రెచ్చిపోయి మాట్లాడుతున్నారు. వాటన్నిటినీ వాటి గురించి మరి ముఖ్య నాయకులతోటి, వరంగల్ నాయకులతోటి పెట్టడం జరిగింది. దాన్ని ప్రత్యేకంగా గన్పూర్ను మెన్షన్ చేయడం జరిగింది. తప్పకుండా రాజన్న అనుకున్న దానికంటే చాలా గొప్పగా మీ దగ్గర నుంచి వెళ్ళి రెస్పాన్స్ బాగుంది, జోష్ వచ్చింది కార్యకర్తలలో. తప్పకుండా బై ఎలక్షన్ వస్తే రాజన్న అన్నట్టు గొప్పగా చెప్పడం జరిగింది. ఆ రకంగా కేటీ రామారావు గారు అభినందించడం చాలా సంతోషం. మరి ఇంకా రెట్టించిన ఉత్సాహంతో గన్పూర్ నియోజకవర్గ నాయకులందరూ కూడా గొప్పగా పనిచేశారు. పనిచేసిన ప్రతి కార్యకర్తలు, ప్రజాప్రతినిధులు, మాజీ ప్రజాప్రతినిధులు అందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటూ, ముందుగా గత నెల ఇరవై ఏడవ తారీఖు రోజు జరిగిన సిల్వర్ జూబ్లీ బహిరంగ సభ నా భూతో నా భవిష్యత్తు అన్నట్టు గొప్పగా జరిగింది. ప్రపంచ స్థాయిలో జరిగిన బహిరంగ సభలలో ఒకటిగా చరిత్ర సృష్టించుకుంది. దాంట్లో పల్లా రాజేశ్వర రెడ్డి గారు చొరవ తీసుకుని గన్పూర్ నియోజకవర్గ కోఆర్డినేషన్ చేయడానికి పెద్ద ఎత్తున మరి నాయకులను, కార్యకర్తలను, ప్రజాప్రతినిధులను సమీకరించడంలో నాకు చేదోడు వాదోడు ఉండడం కాకుండా ఇటు జనగాంను, గన్పూర్ను రెండు కళ్ళ లెక్క చూసి సహకరించిన పల్లా రాజేశ్వర కార్డులు ఇవ్వలేదు. తర్వాత ఇందిరా ఆత్మ భరోసా ఒక్కరి కూడా ఇవ్వని పరిస్థితి. ఇది రాష్ట్రంలో పన్నెండు వేల ఏడు వందల డెబ్బై ఏడు గ్రామ పంచాయతీలు ఉంటే ఐదు వందల యాభై నాలుగు గ్రామ పంచాయతీల పరిస్థితి వాళ్ళు తీసుకుంటే అక్కడ కూడా ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉన్న తప్ప ఎవరికి కూడా లబ్ధిదారులు ఒక్కరు కూడా సంతోషంగా లేరు. ఎవరైతే మా పేర్లు రాసుకున్నారంటారో అడిగేటోళ్ళే ఎక్కువైపోయారు అక్కడ. సో ఈ రకంగా ఇష్టం వచ్చినట్టు మాట్లాడి ఈరోజు కడియం శ్రీహరి గారి మరి పోయే కాలం దగ్గర పడ్డది, ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలి. పదేళ్ళు బీఆర్ఎస్ ప్రభుత్వం ఏం చేయలేదని మాట్లాడతాం. అంటే నిండుకుండా కొలకినట్టు బీఆర్ఎస్ ప్రభుత్వ పనులు ఉండే. ఈరోజు ఎల్తికుండ కాంగ్రెస్ పార్టీ ఎల్తికుంట ఎగిరిగిరి పడుతుంది అంటారు కదా, ఎగిరిగిరి పడే కార్యక్రమం రేవంత్ అక్కడ చేస్తా ఉన్నాడు. ఆయన మరి ఇద్దరు ఒకటే పల్లె చదువుకున్నా ఈయన అదే కట్ట చేస్తా ఉన్నాడు. ఆయన లేవని చేతులైతే ఈయన ఏం లేకుండా ఉన్నాయని ఈయన ఎగిరిగిరి పడుతున్నాడు. సో కాబట్టి ఎన్ని నాటకాలు ఆడినా నిన్ను ఎవరు కూడా ప్రజలు నమ్మే పరిస్థితులు లేరు. కాళ్ళు తల కింద పెట్టి కాళ్ళు పైన పెట్టి గణపురం మొత్తం కూడా ప్రదక్షిణ చేసినా కూడా నీకు డిపాజిట్ రాదు, ఎలక్షన్లు వస్తాయని చెప్పేసి ఇప్పుడే సోషల్ మీడియా మీటింగ్ పెట్టేస్తున్నావు, రేవంత్ను మభ్య పెట్టి కనిపించినావు. ఎన్ని చేసినా కూడా నమ్మే పరిస్థితిలో స్టేషన్ ఘన్పూర్ ప్రజలు, TELANGANA ప్రజలు లేరు. TELANGANA మొత్తం కాంగ్రెస్ ప్రభుత్వానికి వ్యతిరేకమైతే ఘన్పూర్కి వచ్చే వరకు డబుల్ ధమాకా. అటు కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకం, కడియం శ్రీహరి కూడా ఇక్కడ వ్యతిరేకం, రెండు కలిపితే సాబిరంగా రాబోయే రోజులలో ఆయన మేము తేల్చుకుంటాం తప్పకుండా. కానీ ఇప్పటికైనా కడియం శ్రీహరి గారు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలి. నోరుంది కదా అని ఏది పడితే అది మాట్లాడితే మాత్రం నీ నాలుక చీరేస్తాం, కోసేస్తాం అని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం. జై TELANGANA. ఈయన దుర్గా దుర్మార్గపు చర్య వల్ల ఈరోజు సిఎస్ మరియు ఇతర ప్రభుత్వ అధికారులందరూ కూడా జైలుకి వెళ్లే పరిస్థితి ఉన్నది. అడవిని పునరుద్ధరిస్తారా లేదా జైలుకి వెళ్తారా అని చెప్పేసి పలుమార్లు మరి సుప్రీంకోర్టు జస్టిస్ గవాయి గారు మరి నిన్న కూడా మళ్ళీ మాట్లాడడం జరిగింది. ఒక పక్క చివాట్లు, హైడ్రా గురించి చివాట్లు, అదేవిధంగా మూసి ప్రక్షాళన గురించి చివాట్లు, వేల కొద్ది ఇళ్ల ధ్వంసం, బుల్డోజర్లు ఏకకాలంలో వందల కొద్ది బుల్డోజర్లు పెట్టి కూల్చే పరిస్థితి. తర్వాత పైసా లేదు, నన్ను కోసుక తింటారా, కుప్పలు వేసుకుంటారా, అయినా కూడా పైసా లేదు అని చెప్పేసి దివాలా కోరు మాటలు. ఈరోజు ప్రభుత్వంలో ఏమి లేవురా మొర్రో అని అక్కడ రేవంత్ రెడ్డి చేతులు ఎత్తేస్తే, ఇక్కడ మాత్రము కడియం శ్రీహరి మింగ మెతుకులేదు కానీ మీసానికి సంపెంగ నూనె లెక్క ఉత్తర ప్రగల్భాలు మాట్లాడుతూ అలివిగాని హామీలు రేవంత్ రెడ్డి ఇచ్చి ఎగ్గొట్టినట్టే ఇక్కడ కడియం శ్రీహరి సిగ్గు శరం లేకుండా పక్కా బీఆర్ఎస్ కార్యకర్తల కష్టంతో గెలిచి పదేళ్లు అధికారాన్ని అనుభవించి అభివృద్ధిని కల్లారా చూసి ఈరోజు మరి ఒక నోరుకు ఏదొస్తే అది మాట్లాడే ప్రయత్నం చేస్తా ఉన్నాడు. ఇంతకుముందు పెద్దలు పల్లా రాజేశ్వర రెడ్డి గారు చెప్పినట్టు ఏ పైసా తీసుకొచ్చినా కూడా రెండోసారి బీఆర్ఎస్ పార్టీ అధికారానికి వచ్చిన కానుండి ప్రభుత్వం దగ్గర నుండి లేదా కేసీఆర్ దగ్గర నుంచి వెళ్ళి ఒక పథకం కానీ ఒక పని కానీ ఒక కార్యక్రమము గొప్పగా గడుపులో జరిగిందంటే నాకు తోడుగా పల్లా రాజేశ్వర రెడ్డి గారు కేసీఆర్ గారి దగ్గరలో ఉండడం వల్ల అనేక పనులు వారికి తెలియకుండా ఏ ఒక్కడు కూడా రాలేదు, అన్ని వారి సహాయ సహకారంతోనే రావడం జరిగింది. ఎందుకంటే ఇద్దరు కూడా ఒకే నియోజకవర్గానికి సంబంధించిన వాళ్ళం కాబట్టి. సో ఆ రకంగా నూట నలభై ఎనిమిది కోట్లతోటి station Ghanpur R S main canal Nawabpet వరకు ఆయనకు ఆలి లేదు సూలి లేదు, అంటే దేవాదుల గురించి గుండుసున్న ఆయన ఆయన చేసింది గుండుసున్న, ఏం పని చేయలేదు. ఆయన ఐరన్ లెగ్, ఏ పని చేసినా కూడా ఐరన్ లెగ్గే. ఆనాడు శిలాఫలకం వేసిండు, పద్దెనిమిది పదిహేడు నెలల వరకు తట్ట మట్టి తీయకపోతే పిండాలు పెట్టి రావడం జరిగింది. అదేవిధంగా లింగంపల్లి రిజర్వాయర్ కోసము రెండు వేల ఎనిమిది వందల యాభై పైన ఉన్నాయి. ఎక్కడ ఈ పని పూర్తి చేస్తే కేసీఆర్ కు బీఆర్ఎస్ పార్టీకి పల్లా రాజేశ్వరరెడ్డి పేరు వస్తుందని ఆ పనులకు పైసలు ఇస్తలేరు, బిల్లులు వస్తాయి, అక్కడ నత్తని అడిగిన అడిగే కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. తర్వాత యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ పాఠశాలను పెట్టుకున్నాడు. దానికి ఏ మొదలు పెట్టలే, ఏం లేదు, ఒక ల్యాండ్ మాత్రం గుర్తించిండ్రు. అని ఇప్పటి వరకు ఉన్న రెసిడెన్షియల్ పాఠశాల అద్దె కిరాయిలు ఇస్తలేరు. అరవై డెబ్బై మంది పిల్లలు వసతులు లేక మొన్నటి వరకు పురుగు పూసి తడిసి విషజ్వరాలు వచ్చి చనిపోయిన సందర్భం మనం చూసినాం. ఇప్పటి వరకు ఆ రెంటెడ్ బిల్డింగ్ కి బిల్డింగ్స్ కి ఇప్పటి వరకు కిరాయిస్తలేరు, మౌలిక సదుపాయాలు లేవు, కాస్మోటిక్స్ ఇవ్వట్లేదు, ఆడపిల్లలకి అనేక రకాల ఇబ్బందులు పడుతుంటాయి. ఉన్నది చక్కగా సాధగాక కాంట్రాక్టర్ల నుండి కమిషన్ల కోసమే ఇంటిగ్రేటెడ్ పాఠశాలను తీసుకొచ్చి ఎక్కడ కూడా మొదలు పెట్టలే. ఒక్క పైసా అంటే ఒక్క పైసా కూడా ఇక్కడ మొత్తం తెలంగాణ మొత్తంలో ఒక్క పైసా బిల్లు కూడా ఎవరికి లేని పరిస్థితి కనబడుతుంది. అదేవిధంగా R S main canal to Nawabpet నూట నలభై ఎనిమిది కోట్లతోటి కేసీఆర్ గారు మంజూరు చేయడం జరిగింది. అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ కూడా అప్పుడైంది. ఎలక్షన్లు రావడంతో పని మొదలు పెట్టలేకపోయిండ్రు. ఇప్పుడు అది మొదలుపెట్టి ఏమే తెచ్చింది అంటాడు, నూట నాలుగు కోట్లు నాయే అంటాడు. హండ్రెడ్ బెడెడ్ హాస్పిటల్ ఎన్నిసార్లు జీవో చూపించాలో పల్లా రాజేశ్వర రెడ్డి గారు, నేను ఇటు టీచింగ్ ఇన్స్టిట్యూషన్ ఉంది జనగాంలో, అటు వరంగల్లో టీచింగ్ ఇన్స్టిట్యూషన్ ఉంది. అంటే హండ్రెడ్ బెడ్ ఇక్కడ ఐదు వందల మంచాల ఆసుపత్రి, అక్కడ పక్కన వెయ్యి బెడ్డెడ్ హాస్పిటల్ ఉంది.
పెద్ద హాస్పిటల్ కడుతున్నాం. అక్కడ హెల్త్ సిటీ దాదాపు ఇరవై నాలుగు అంతస్తులతోటి పెద్ద బిల్డింగ్ కట్టి రెండు వేల పేషెంట్ల కోసం కార్యక్రమం చేస్తా ఉంది బీఆర్ఎస్ ప్రభుత్వం. అయినా కూడా ఇచ్చిన మాట కోసం నియోజకవర్గానికి వంద బెడ్డెడ్ హాస్పిటల్ ఇస్తా అని చెప్పినని చెప్పేసి పల్లా రాజేశ్వర రెడ్డి రాజయ్య గారు ఊరికొచ్చి ఎంబడి పడుతూ ఉంటే హండ్రెడ్ బెడ్డెడ్ హాస్పిటల్ మంజూరు చేస్తున్నామని చెప్పి జీవో కూడా చేయడం జరిగింది. అరే అంత ఆయన ఆ మాట అని కూడా కానీ అది ఇచ్చినప్పుడు తెచ్చినప్పుడు ఆయన ఆ పార్టీలో ఉన్నాడు, మా పార్టీలో ఉన్నాడు. ఇవాళ ప్లేట్ ఫిరాయించి మొత్తం నేనే తీసుకొచ్చానని చెప్పేసి దానికి శంకుస్థాపన కార్యక్రమం పెట్టేసి మరి కార్యక్రమం ఈ ఎనిమిది వందల కోట్లలో మళ్ళీ చెప్తున్నా, ఇప్పటివరకు ఒక్క పైసా కూడా విడుదల కాలేదు, ఎక్కడ లేదు. ఇందిరమ్మ ఇల్లు గ్రామ సభ పెట్టి వచ్చే ఐదు వచ్చినా పది వచ్చినా వంద వచ్చినా ఇరవై వచ్చినా కూడా అది గ్రామ పంచాయతీ భవనంలో సెలక్షన్ జరగాల్సిన అవసరం ఉంటుంది. కానీ ఈరోజు కడియం శ్రీహరి ఇంట్లో తన అనుచరులు చెప్పిన వాళ్లకు పైసలు ఇచ్చిన వాళ్ళకు మాత్రమే ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేసే పరిస్థితి. నిన్నగాక మొన్న నేను కన్నాపల్లి గ్రామం పైలట్ గ్రామ పంచాయతీకి విజిట్ చేయడానికి వెళ్ళాను. ఏంది రేషన్ కార్డులు ఇవ్వలే, అరవై ఏడు ఇళ్ల కోసం ఏడుగురికి ఇల్లు ఇచ్చిండ్రు. ఆ పని మొదలుపెట్టి బేస్మెంట్ అయిపోతే ఇస్తామని చెప్పేసి ఎవరైతే పైసలు ఉన్నారో పోయి ఆడ పైసలు ఇస్తేనే బిల్లు వస్తుంది. తర్వాత రైతు రుణమాఫీ కాలే పూర్తిగా టెండర్ అయిన తర్వాత క్యాన్సల్ చేయించిన ఘన చరిత్ర కడియం శ్రీహరి. దేవాదుల విషయంలో ఎక్కడ కూడా తట్ట మట్టి తీయలే, నీళ్ళకి వచ్చినప్పుడు ఆ గంగమ్మ తల్లికి సారే చీర పెట్టలేదు, కొబ్బరికాయ కొట్టలేదు, ఎక్కడ నీళ్లు విడుదల చేసిన సందర్భం లేదు, కట్టెంబడి తిరిగి నీరెట్కాయలు పనిచేసింది అస్సలకి లేదు. అంత తయారైన తర్వాత కేసీఆర్ గారి ఆశలతో MLA టికెట్ వచ్చిన తర్వాత శాంక్షన్ అయిన పనులన్నీ కంప్లీట్ చేస్తారనే ఉద్దేశంతో మా వాళ్ళందరూ కూడా కష్టపడి మరి గెలిపించుకోవడం జరిగింది. దాంట్లో జనగాం చూసుకుంటూనే మరి పల్లా రాజేశ్వర రెడ్డి గారు రకరకాల సాయం అందించడం జరిగింది. దానివల్ల గెలిచి బయటపడితే ఈరోజు తిన్నింటి వాసాలు లెక్క పెట్టినట్టు అక్కడ కేసీఆర్ గారిని, ఇక్కడ పల్లా రాజేశ్వర రెడ్డి గారిని ఇద్దరిని నమ్మించి మోసం చేసిన గనుడు కడియం శ్రీహరి. నిన్న ఏదో కార్యకర్తల సమావేశంలో మాట్లాడుతూ విచ్చలవిడిగా మాట్లాడుతున్నారు, రెచ్చిపోయి మాట్లాడుతున్నారు. వాళ్ళలో జోష్ నింపాలంటే వాళ్ళ లోపల ఉండాలి. కానీ ఆ కాంగ్రెస్ నాయకులే మీరు ఇంకా కడియం శ్రీహరిని తక్కువ తిడుతున్నారు, బాగా తిట్టండి అని మాకు ఫోన్ చేసి మరీ చెప్తా ఉన్నారు, ప్రెస్ మీట్ పెట్టండి అని వాళ్ళు మాకు చెప్తా ఉన్నారు. ఈయనేమో మీరు హుషారు కావాలి హుషారు కావాలని చెప్పేసి సోషల్ మీడియా మీటింగ్లు పెడతా ఉన్నారు. మీరు ఎవరు కూడా గట్టిగా మాట్లాడతలేరు. ఆడేమన్నా పస ఉంటే కదా మాట్లాడేందుకు. పార్టీ గురించి మాట్లాడాలా, కడియం శ్రీహరి వ్యక్తి గురించి మాట్లాడాలా? వ్యక్తిగా సున్నా, వ్యవస్థ నుంచి కూడా సున్నా. కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది సున్నా. అందులో గడపురానికి కడియం చేసింది బండి సున్నా.
మళ్ళా ఏమంటాడు, ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, కాంగ్రెస్ ఎంపీ ఉన్నది, కాంగ్రెస్ MLA నేనున్నా, మన జోలికి ఎవరన్నా రావాలంటే ఉచ్చబోసుకోవాలని మాట్లాడతాను సిగ్గు లేకుండా. ఇవాళ గణపురం ప్రజలందరూ కడియం శ్రీహరికి ఉచ్చబోయిస్తున్నారు. ఇప్పటికే ఏ ఊరు పోతే ఆ ఊర్లో కడియం శ్రీహరి ఆ ఊరికి పోవాలంటే ఉచ్చబోసుకుంటూ భయపడుకుంటూ పోతున్నాడు. ఎక్కడ ఓ డప్పు సప్పుడు ఉండదు, ఓ కోలాటం ఉండదు, ఓ ధూమ్ధామ్ కళాకారులు ఉండడు, ఓ సాంస్కృతిక కార్యక్రమాలు ఉండవు. గుట్టు సప్పుడు కాకుండా పోయినా అనిపించుకున్న దానికి అటు పోతాడు ఇటు పోతాడు, రోజుకు ఆరు ఊర్లు తిరిగే కార్యక్రమం చేస్తూ ఉంటాడు.
వందల మంది పోలీసులు.
మళ్ళా ఆరు కిలోల బియ్యం ఇచ్చడానికి అరవై మంది పోలీసులు అండి. చిన్నపెండ్యాల, అదేవిధంగా మల్కాపూర్, తర్వాత శ్రీపతి మూడు గ్రామాలకు ఇవ్వడానికి ఒక రోజు ప్రోగ్రాం పెట్టుకుంటే అరవై మంది పోలీసులు, ఆరు కిలోల బియ్యం బస్. అది ఎట్లా ఉండదో చూడండి కథ. అరే ఏమి చేయకుండా ఎట్లా మాట్లాడతారంటే మళ్ళీ మొత్తం గోబెల్స్ ప్రచారం. సో గోబెల్స్ మించిపోయినా గోబెల్స్ మించిపోయిన ప్రచారం చేస్తా ఉన్నాడు. ఎనిమిది వందల కోట్లు కాదు కదా, ఇప్పటికి కట్టుబడి ఉన్నాం, ఎనిమిది పైసలు కూడా తీసుకురాలే, ఎవ్వరు కూడా ఒక పైసా కూడా ఇయ్యలేదు. ఓన్లీ మహిళా సంఘాలకు ఇచ్చినాయంటే అవి రుణం. నేను మా హరీష్ అన్న కూడా మాట్లాడి వాళ్ళందరి దగ్గర వడ్డీ తీసుకోవాలి, వడ్డీ రేటు రుణాలు కూడా కాదు, బ్యాంకు నుండి వడ్డీ తీసుకుంటున్నారు. సో అది తర్వాత నూట నాలుగు కోట్ల రూపాయలు ఎప్పుడో రెండు వేల ఇరవై మూడులో కేటీఆర్ తో పనులు ప్రారంభించి ఆల్రెడీ మనకు గుండసాగర్ దగ్గర లిఫ్ట్ తోటి మనము వేలేరులో నీళ్లు పోయించడము, అక్కడికి వెళ్ళి తర్వాత నారాయణగిరి ముప్పారానికి నీళ్లు పోవడం కూడా జరిగింది.
ధన్యవాదాలన్నా. మిత్రులందరికీ నమస్కారం. ప్రెస్ మిత్రులందరికీ, టీవీ మిత్రులందరికీ, మా నాయకులందరికీ నమస్కారం. రెండే అంశాలు. ఒకటి, మొన్న జరిగిన బ్రహ్మాండమైన బహిరంగ సభ భారతదేశ చరిత్రలో ఒక మైలురాయిగా మిగిలిపోయింది. అందులో ప్రధాన పాత్ర జనగామ స్టేషన్ ఘన్పూర్ కాన్స్టిట్యున్సీలో కూడా పోషించినాయి. ఎక్కువ మంది రావడంలో కా రావడమే కాకుండా కేటీఆర్ గారు కానీ మిగతా ఎమ్మెల్యేలు మంత్రులు కూడా మనం పక్కనే ఉంటాం కాబట్టి ఇక్కడికే వచ్చి వాళ్ళు పోయి చూసింది కూడా మొత్తం చూశారు. పోయేటప్పుడు కూడా కేసీఆర్ గారు స్వయంగా ఎంచుకొని స్టేషన్ ఘన్పూర్, అదేవిధంగా జనగామ ద్వారానే వారి గజ్వేల్ కాన్స్టిట్యున్సీలో ఎంటర్ అయింది. అర్ధరాత్రి పన్నెండు గంటలైనా కూడా రోడ్ల మీద మహిళలు కానీ, యువకులు కానీ, వృద్ధులు కానీ చేరి కేరింతలు కొడుతూ సాగు చూసిన ఆనందంతో ఎంత ఆనందపడ్డారో మొత్తం కూడా మీ టీవీలలో, మీ పేపర్లలో కూడా ఆల్రెడీ దాన్ని కూడా బంధించి చూపించడం జరిగింది. మీ అందరికీ కూడా ధన్యవాదాలు.
దరిదాపుగా నెల రోజులు సభ కోసం జరిగిన ప్రయత్నాల నుండి సభ కంప్లీట్ అయ్యేంత వరకు కూడా మిత్రులందరూ కూడా మాకు చాలా బ్రహ్మాండంగా సపోర్ట్ చేసినారు. ఆనాడి తెలంగాణ పోరాట స్ఫూర్తిని గుర్తించే విధంగా ప్రెస్ మిత్రులు కానీ అందరూ కూడా మొత్తం చేసినందుకు వారందరూ కూడా నేను శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తున్నాను. వీళ్ళతోనే నేనే పోలీసులను అరెస్ట్ చేపిస్తున్నా చేస్తున్నాం, మీరందరూ ఎందుకు అట్లా చేతకాని వాళ్ళ ఉన్నారని చెప్పేసి ఆయన వాళ్ళందరినీ ఉత్సాహపరుస్తున్నాడు. ఒకటి మాత్రం మేము గుర్తు చేయదలుచుకున్నాం. ఆనాడు శ్రీశ్రీ గారు ఒక గొప్ప మాట చెప్పింది, మనందరికీ తెలుసు ఇక్కడ ఉన్న మిత్రులందరికీ. కొంతమంది కుర్ర వాళ్ళు పుట్టుకతో వృద్ధులు, పేర్లకి పకీర్లకి పుకార్లకు నిబద్ధులు. అది కాంగ్రెస్ నాయకుల గురించి నిన్న ఆయన మాట్లాడిన విషయం. ఇది పుకార్లు అంటే ఇదే సోషల్ మీడియాలో వాళ్ళు చేసే పుకార్లు. కొంతమంది యువకులు రాబో యుగం దూతలు, పావన నవజీవన బృందావన నిర్మాతలు. తెలంగాణ సాధించిన, తెలంగాణ కోసం పోరాటం చేసిన, తెలంగాణ పునర్నిర్మాణం చేసిన, తెలంగాణని మరలా ఇవాళ బాగు చేసుకోబోతున్న బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు ఈ యొక్క బృందావన నిర్మాతలు. అదేవిధంగా ఇంకో మాట కాకుండా రాజీవ్ యువ వికాసం అని పెట్టిండ్రు. అది కూడా ఏం చేస్తారో ఇదే విధంగా ఇప్పుడే పైసలు వసూలు చేయడం మొదలు పెట్టిండ్రట. ఎందుకంటే పైనే పైసలు లేవంటారు, మరి కింద వీళ్ళ పైసలు వసూలు చేసి ఎవరికి రాజీవ్ యువ వికాసంలో ఇస్తారు, ఎవరికి ఇందిరమ్మ ఇల్లు ఇస్తారో జాగ్రత్తగా గమనించాలని కోరుతున్నా. నిన్న స్టేషన్ ఘన్పూర్ సన్నాహక సమావేశాన్ని మాట్లాడేసి కొంతమంది నాయకులు మాట్లాడుతూ మేమేదో బాగా పనిచేస్తున్నాం, ఇప్పటికే స్టేషన్ ఘన్పూర్లో పైసలన్నీ ఎక్కువైపోయినా ఎనిమిది వందల కోట్లు తీసుకొచ్చినాం అని చెప్పేసి అంటున్నారు. ఆ ఎనిమిది వందల కోట్లయింది కథా కమామిషన్ అని చెప్పేసి రాజన్న గారు చెప్తారు. వారు మాట్లాడుతూ ఇంకో మాట కూడా చెప్పిండ్రు, మా కాంగ్రెస్ నాయకులందరూ కూడా నలభై ఏళ్ళు యాభై ఏళ్ళు ఉన్నాయి కానీ మొత్తం కూడా ముసలి వాళ్ళు అయిపోయినరు, చేతగాని వాళ్ళు అయిపోయినరు, అసలు వాళ్ళు మాట్లాడితే సమాధానం చెప్పలేకపోతున్నారు. ఎవరైనా వాళ్ళు మాట్లాడితే నేనే నాకు నేనే స్వయంగా, ఎందుకంటే నా అనుభవం ఉన్నది కాబట్టి అనేక మంది దళితుల్ని యువకుల్ని కాల్ చేసిన చరిత్ర నాకు. మొత్తం నీళ్లు ఎండిపోయి మొత్తం కూడా వాళ్ళందరూ కూడా ఒక్కొక్కరు అక్కడ పడి రోదన, వాళ్ళ యొక్క రోదన అనేది మొత్తం అరణ్య రోదన అయిపోయింది. ఇంకోటి, ఎవరికో ఇల్లు ఇస్తానని చెప్పి చెప్పిండ్రు, వంద లేకపోతే రెండు వందలు మూడు వందలు ప్రతి ఊర్లో కూడా మొత్తం కూడా నోటిఫై చేసిండ్రు, ఇవన్నీ సెలెక్ట్ అయినాయని చెప్పిండ్రు. ఇవాళ కాంగ్రెస్ నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఒక్కొక్కరి దగ్గర నుంచి వెళ్ళి చిన్న గ్రామం అయితే యాభై వేలు, పట్టణాలు అయితే వెయ్యి లక్ష రూపాయలు తీసుకొని వాళ్ళ యొక్క బంధువులకు కానీ లేకపోతే పైసలు ఎవరిస్తే వాళ్ళకే ఇస్తున్నారు. ఇది సబబా అని అడుగుతున్నా.
అసలు కట్టనే కట్టలే, కట్టక ముందే మీరు యాభై వేలు లక్ష రూపాయలు వసూలు చేయడం సబబా? ఈ ప్రభుత్వం యొక్క కలెక్టర్ కానీ మిగతా అధికారులకు కానీ ఖచ్చితంగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఎవరైతే పేదవాళ్ళు ఉంటారో, ఎవరైతే అర్హులు ఉంటారో, ఎవరైతే వికలాంగులు ఉంటారో మీరిచ్చిన గైడ్ లైన్స్ ప్రకారం ఖచ్చితంగా వాళ్ళకి అదే పద్ధతిలో ఇవ్వాలి. అట్లా కాకుండా యాభై వేల లక్ష రూపాయల లంచంతో ఇచ్చినట్లయితే చట్ట విరుద్ధం, మీరు కూడా శిక్షకు గురవుతారని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. ఈ విధంగా అనేకమైన పోటీలతో మేము మా యొక్క ధైర్యాన్ని కానీ, మా యొక్క స్ఫూర్తిని కానీ, ఈ యొక్క తెలంగాణ ప్రజల, తెలంగాణ యువకుల, తెలంగాణ మహిళల స్ఫూర్తిని మీరు ఎన్ని వక్ర మార్గాల్లో ఎన్ని పిచ్చి కార్యక్రమాలు చేసినా కూడా మనం పక్కన పెట్టలేరు. మేము ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడానికి కావాల్సిన ఆరు గ్యారంటీలు అమలు చేసేదాకా, నాలుగు వందల ఇరవై హామీలు వచ్చేదాకా, రైతు బంధు పదిహేను వేలు వచ్చేదాకా, ప్రతి మహిళకు రెండు వేల ఐదు వందలు వచ్చేదాకా, ప్రతి బాలికకు స్కూటీ వచ్చేదాకా, ప్రతి పెళ్లి కాబోయే యువతికి తులం బంగారం వచ్చేదాకా, ప్రతి వృద్ధ మహిళకు నాలుగు వేలు పింఛను వచ్చేదాకా మా తెలంగాణ మహిళలు మా యొక్క టీఆర్ఎస్ పార్టీ నాయకత్వాన అందరం కలగలిసి పోరాడతాం. మా యొక్క మీలాంటి చౌకబారి ఎత్తుగడలతో, అందాల పోట్ల ఎత్తుగడలతో వందల కోట్ల డబ్బులు వేస్ట్ చేయడమే కాకుండా అనేక మొత్తం మా యొక్క గౌరవాన్ని మంటగలిపినందుకు, మా యొక్క స్థైర్యాన్ని దెబ్బతీసే ప్రయత్నం చేసినందుకు ఈ ప్రభుత్వం మరొకసారి ఖచ్చితంగా ప్రభుత్వం సమాధానం చెప్పాలి అని చెప్పేసి గట్టిగా డిమాండ్ చేయాలో వాళ్ళందరినీ కాళ్ళు కడిగి ఆ నీళ్లను మొత్తం కూడా వాళ్ళందరూ కూడా ఒక దేవత కాళ్ళు కడిగి నీళ్లు పోసుకున్నట్టు మీద నీళ్లు పోసుకుంటున్నారు. మంత్రుల దగ్గర నుంచి పోటీలు పడి వెండి పల్లెలలో నీళ్లు కడిగి వాళ్ళ మీద పోసుకొని మొత్తం మీద మన యొక్క సమ్మక్క సారక్క యొక్క స్ఫూర్తిని దెబ్బతీసింది. రాణి రుద్రమదేవి యొక్క స్ఫూర్తిని మొత్తం మీద దెబ్బతీసింది. ఒక చరిత్రాత్మకమైన నగరానికి ఇటువంటి వాళ్ళని తీసుకొచ్చేసి ఇంత దౌర్భాగ్యమైన దినం మరెప్పుడు రాదు. ఈ దేశ ప్రధానులు వచ్చినా, ఈ దేశ అధ్యక్షులు వచ్చినా, ముఖ్యమంత్రులు వచ్చినా, రాష్ట్రపతులు వచ్చినా ఏనాడు వాళ్ళ కాళ్ళు కడిగి నెత్తిన పోసుకోలే. ఎవరి కాళ్ళు వాళ్ళే కడుక్కుంటారు, ఎక్కడనే బయటనే కడుక్కొని పోతుంటారు. ఇదే రామప్పకు వచ్చిండ్రు, వెయ్యి స్తంభాల గుడికి వచ్చిండ్రు, యాదగిరి గుట్టకు వచ్చిండ్రు. కానీ ఇట్లా కాళ్ళు కడిగి నెత్తిన పోసుకోవడం మాత్రం ఎక్కడ జరగలే. దానికి మళ్ళీ ఇంకా అది మా సంస్కృతి అని, మా సాంప్రదాయం అని మంత్రులందరూ కూడా చెప్తా ఉన్నారు. సాంప్రదాయం ఎవరి సాంప్రదాయమో, తెలంగాణ సాంప్రదాయం ఏమైంది, తెలంగాణ సంస్కృతి ఏమైంది, తెలంగాణ మేధావులు ఎక్కడికి పోయినరు?
ఆ వలసవాదుల యొక్క ప్రభావంతో ఈ ప్రభుత్వం నడుస్తుంటే ఆ ప్రభావంలోనే ఇప్పుడున్న ఈ సూడో మేధావులందరూ ఎక్కడికి పోయినా చెప్పేసి అడుగుతున్నా. తెలంగాణ ఎటువంటి అనేక మందికి మొత్తం కూడా ఇలా స్ఫూర్తి భారతదేశంలోనే కాదు ప్రపంచంలోనే ఒక తెలంగాణ సాయుధ పోరాటం ఈనాటికి స్ఫూర్తి. రెండవ అంశం, వరంగల్ నగరం చారిత్రక నగరం, అనేక దేవాలయాలకు ఆలయ ఉన్నది. అక్కడికి ప్రపంచంలోని అందగత్తెలందరినీ తీసుకొస్తామని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు మంత్రుల నాయకత్వంలో తీసుకురావడం జరిగింది. మన యొక్క చరిత్రను, పౌరుషాన్ని, ధైర్యాన్ని, స్ఫూర్తిని వాళ్ళందరికీ చెప్తాడని చెప్పేసి మేము భావించినాం. వారు చాలామంది అందాల సుందరీమణులందరినీ కూడా తీసుకొచ్చి ఆనాటి చారిత్రక సంపదను చూపించడం ఒకటి, అదేవిధంగా యాదగిరిగుట్టలో పునర్ప్రతిష్ఠించబడిన, పునర్నిర్మాణం చేయబడ్డ యాదగిరిగుట్టను కూడా చూపించారు. సంతోషం. ఈ వస్తున్న క్రమంలో ఈ రాష్ట్రం యొక్క ప్రాధాన్యతలు దేనికి ఉన్నాయని చెప్పేసి అంటే దురదృష్టవశాత్తు అవసరం లేని ఖర్చుతో కూడిన అనవసరమైన విషయాల మీదనే వాళ్ళన్నీ కూడా వాళ్ళ యొక్క సమయాన్ని అంతా వెచ్చిస్తున్నారు. రేవంత్ రెడ్డి చెప్తున్నారు, ఆర్థికంగా మేము దివాలా తీసినాం, నన్ను మీరు కోసుక తింటారా? ఉపాధ్యాయులను అదేవిధంగా ఉద్యోగస్తులందరినీ కూడా హెచ్చరించాడు. ఇక మిగతా వాళ్ళందరికీ ఇండైరెక్ట్ గా చెప్పిండ్రు, నేను ఇవ్వలేని వాటన్నింటినీ కూడా, ఎందుకంటే ఇప్పుడు నా దగ్గర ఏదో ఎంతో కొంత ఉంటే ఆ వందల కోట్ల రూపాయలు మొత్తం కూడా ఈ అందాల పోటీల మీద ఆవిరైపోతున్నాయి. ఎందుకంటే వాళ్ళందరినీ మనం చూసినాం, వాళ్ళందరినీ తీసుకొచ్చి వెంట ఇక్కడ నక్సలైట్ ఉద్యమం అనేది స్ఫూర్తి, దాని గురించి మాట్లాడని వాళ్ళు ఇదేదో సాంప్రదాయం అని చెప్పి మాట్లాడడం చాలా దురదృష్టకరం. నీ యొక్క పేదరికం పోవాలని, సమసమాజం రావాలని అనేక మంది అసూలు వాస్తుంటే ఒక చారిత్రకమైన ప్రాంతానికి వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళ యొక్క కాలుగడికి నెత్తిన పోసుకోవడం అనే దౌర్భాగ్య స్థితికి ఈ తెలంగాణను నెట్టిన ఈ కాంగ్రెస్ పార్టీ కానీ ఈ యొక్క ప్రభుత్వ తీరును కానీ యావత్తు తెలివైన సమాజం తెలంగాణ సమాజం ఖండిస్తున్నది, చాలా క్షోభిస్తున్నది. ఇది క్షమార్హం కాని నేరం అని చెప్పి కూడా భావిస్తున్నది.
అంతేకాకుండా ఏం చేయాలి ఈ సమయంలో? డబ్బులు లేవు నా దగ్గర అంటున్నావు. రెండు వేల ఐదు వందలు మహిళలకు ఇస్తాను, ఎందుకు ఇవ్వలేదో చెప్పాలి. నాలుగు వేల రూపాయలు వృద్ధ మహిళలకు ఇస్తా అని చెప్పినావు, ఎందుకు ఇవ్వలేదో చెప్పాలి. ఒక స్కూటీని బాలికలకు ఇస్తాను, ఎందుకు ఇవ్వలేదో చెప్పాలి. అటువంటి వాటిని అటెండ్ చేసేది పోయి అవసరం లేని ఈ భారతదేశ నూట నలభై కోట్ల ప్రజల యొక్క మార్కెట్ని గమనించి అందాల పోటీల నిర్వాహకులు ఇక్కడ నిర్వహిస్తే దాన్ని పట్టుకొని ఊరేగుతున్నది యొక్క మంత్రివర్గం. ఎంత దురదృష్టకరం! ఎవరికి ఏమి తెచ్చి పెడితే ఈ అందాల పోటీలు? ఒక లాక్మోకు, ఒక సబ్బు బిళ్ళల కంపెనీలకు, లేక అనేక ఆర్నమెంటల్ ఏదో చేసుకునే కాస్మెటిక్స్ ఏదైతే ఉంటాయో ఆ కాస్మెటిక్ కంపుల కంపెనీలకు పైసలు తెచ్చే అందాల పోటీలను ఈ రాష్ట్రం మీద రుద్ది, ఈ వరంగల్ మీద రుద్దడం ఇది ఎవరికి కూడా సరైనది కాదు. మా యొక్క తెలంగాణ ముద్దుగుమ్మలు కానీ లేక భారతదేశం యొక్క మహిళలు కానీ వారి యొక్క అందం ఇవాళ కొత్తగా వచ్చింది కాదు, మీరు ఇచ్చింది కాదు, తెచ్చింది కాదు. మనిషి పుట్టినప్పటి నుండి ఈనాటి వరకు కూడా మా తెలంగాణలో కానీ భారతదేశంలో కానీ మా మహిళలు ఇంతే అందంగా ఉన్నారు. మీరు పెట్టే ఈ కాస్మెటిక్స్ తో కొత్త అందాలు మాకు వచ్చేదేమి లేదు. దయచేసి ఇప్పటికైనా గమనించి మీరు చేసే పద్ధతులు సరిగ్గా లేవని చెప్పి భావించి ప్రజలకు ఇక్కడున్న మహిళల చేత, మా తెలంగాణ ఆడబిడ్డల చేత కాళ్ళు కట్టించినందుకు తప్పనిసరిగా ఈ ప్రభుత్వం క్షమాపణ చెప్పాలని చెప్పేసి మేము నిర్ద్వందంగా డిమాండ్ చేస్తున్నాం. మా వరంగల్ పరువు తీసినందుకు వరంగల్ మంత్రుల్ని, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా ఖచ్చితంగా క్షమాపణ చెప్పాలని కోరుతున్నాం. మా మహిళల్ని, మా వరంగల్ ప్రజల్ని, మా తెలంగాణ సంస్కృతిని ఈ విధంగా చేసినందుకు మీరు ఎప్పుడు కూడా క్షమార్హం కాని వాళ్ళు అని చెప్పి తెలియజేయదలుచుకున్నాను. రెండోది, ఈ టైంలో మీరు చేయాల్సిందేంటి? మొత్తం కూడా అకాల వర్షాలతో, వడగండ్ల వానతో మొత్తం కూడా నువ్వు పంట కొనలేకపోతే ఇవాళ కల్లాలలో మొత్తం కూడా రైతు కన్నీటి కోసం ఉన్నది. అది పట్టించుకొని దాన్ని మొత్తం కూడా తీసుకోవడానికి, లారీలను తీసుకురావడానికి, కాటా వేయడానికి అని చెప్పి ప్రయత్నం చేయాలి తప్ప దాన్ని పట్టించుకున్న నాదుడే లేడు.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNTV TELANGANA ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers eight triple five eight two eight zero eight one, nine two four seven eight nine double six zero seven.